Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి రెండు రకాల పప్పులతోటి టమాటా పప్పు ఈ విధంగా చేసేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. సింపుల్ వేలో ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ముందుగా ఒక కుక్కర్ అయితే తీసేసుకొని అందులోకి అరకప్పు పెసరపప్పు వేసుకుంటున్నానండి. అరకప్పు పెసరపప్పుకి 1 కప్పు కందిపప్పు వేసుకోవాలి. ఈ రెండు ఈ విధంగా వేసుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ రెండు రెండు సార్లు కడిగేసి పక్కన పెట్టేసేసుకోవాలి. పక్కన పెట్టేసి కొద్దిగా వాటర్ వేసేసి 10 నిమిషాలు అలా ఉంచేస్తే పప్పు అనేది మనకు తొందరగా ఉడికిపోయిద్ది. ఆ విధంగా ఉడికిన దాకా ఇందులోకి 5 టమాటాలు, అలా పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. సింపుల్గా ఈజీగా 10-10 నిమిషాల్లో చేసేయచ్చు. అలా సన్నంగా ముక్కల్లా కట్ చేసుకున్నారనుకోండి, పప్పులా కలిసిపోయి బాగా ఉడికిపోయి జలుబు అది లేకుండా ఉంటుందండి టమాటాలు. అలా ఆ విధంగా మొత్తం చేసి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని అలా సన్న ముక్కల్లా కట్ చేసేసుకొని ఇంక ఇవన్నీ మనం నానబెట్టుకున్నాం కదా, ఈ టమాటా దాంట్లో వేసేసుకోవాలండి మొత్తం. చూడండి, ఆ విధంగా టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కుక్కర్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఇందులోకి 1 స్పూను పసుపు, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, తొందరగా ఉడికిపోయిద్ది పప్పు అనేది అప్పటికప్పుడు చేసుకుంటే. ఇందులోకి 1 స్పూను జీలకర్ర, ఈ జీలకర్ర వేసుకొని మనము కుక్కర్లో వేసుకున్నాం అనుకోండి, మనం ఉడికించుకునేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది పప్పు అనేది, చాలా రుచిగా ఉంటుంది. ఆ విధంగా వేసేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చిందాక చూపిస్తున్నా చూడండి ఎలా ఉడికిపోయిందో. ఆ విధంగా ఉడికిపోయింది. ఇంకా ఏదైనా వేస్ట్ వాటర్ ఉంటే పక్కన తీసేసుకొని పప్పు వరకు జస్ట్ అలా అంటే మెదిగిపోతుంది. టమోటాలన్నీ బాగా ఉడికేసి ఎలా ఉందో చూడండి. 2 స్పూన్లు కల్లుప్పు వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఎక్కువ ఎనుపుకోకుండా లైట్గా కలుపుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ మెత్తగా అయినా కానీ తినడానికి టేస్ట్ ఉండదు. చూడండి ఎలా వచ్చిందో, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపులు దినుసులు అయితే మొత్తం వేసేసుకొని సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా సింపుల్ వేలో అప్పటికప్పుడు టమాటా పప్పు అనేది రెండే చేయండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. సింపుల్ వేళ క్యారేజీల్లోకి అలా అప్పటికప్పుడు చపాతీ చేసుకున్నా కానీ ఈ విధంగా చేసేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇందులోకి ఎండుమిర్చి అలా కట్ చేసి ఒకటి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక గుప్పిడి కరివేపాకు కూడా వేసుకొని ఇవి బాగా ఏగనివ్వాలండి. ఇలా ఏగిన దాంట్లో మంచి టేస్ట్ రావడానికి ఒక అర స్పూను మిర్చి కారం వేసుకొని, గరం మసాలా కారం ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకొని ఇవన్నీ రెండులో అలా మిక్స్ చేసేసుకొని వేసుకున్నారనుకోండి, గరం మసాలా కారం వేసుకుంటే పప్పు అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో చేసిందేనండి. ఈ విధంగా వేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఒక గుప్పెడు బాగా కలిపేసేసుకొని ఒక నిమిషం పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసుకొని ఎంచక్క రైస్లోకి, చపాతీలకి, రోటీలోకి తినేయచ్చండి. అంత టేస్ట్గా ఉంటుంది. ఇంతే సింపుల్ వేలో ఈ పప్పు కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి.